ఓరి పాలు కూడా పుడుతున్నాయో రాజ రామ రామ. అగో ఇద్దరు పిల్లగాళ్ళ తలాపుకు ఆ తల్లి నీలవాతి మహిమ చొప్పున ఇక్కడ దగ్గర టేకుటాకు డొల్ల లోపల పాలు ఎప్పుడు పుట్టించిందో గానాడు ఇద్దరు పిల్లగాళ్ళు వండుకొని ఉన్నారు. ఓ గడియలు వెళ్ళిపాయే, రెండు గడియలు వెళ్ళిపాయే, మూడు గడియలు వెళ్ళిపాయే. గానాడు రత్నకల మహారాజు వెల్లడి రోజులు కూడా తెలివి తెప్పరీలిండు. మరి తలాపుకు ఆ పాల తల కట్ట చూసింది. టేకుటాకు డొల్ల లోపల పాలు ఎట్లా పుట్టిన గానాడు రత్నకల మహారాజు కళ్ళవాడు చూసిండు. నా చెల్లెలు వేసినాక టేకుటాకు డొల్ల లోపల పాలున్న మీ ఇద్దరం కలిసి తాగుతావా అని పిల్లగాడు ఎప్పటోలో వండుకొని ఉన్నాడే నా తల్లాలో. నా చెల్లె లేచినాక టేకుటాకు డొల్ల లోపల నేను పాలు తాగుతున్నా అని పిల్లగాడు వండుకొని ఉన్నాడు. పిల్లగాని సంగతి మరి ఆ చోట ఉండరు గాని అవలాల వక్కలాల అవలకించేడు దాతలాల చూడొచ్చిన తల్లాల చూడండి. ఇప్పటికైనా అప్పటికైనా గాని నాగన్నకు పచ్చి పాలంటే ఇష్టమాట, పచ్చి పాలంటే ఇష్టమాట. వెల్లడి రోజు లోపల గుడ్డంటే ఇష్టమాట. ఆ తల్లి వెల్లడి రోజు లోపల నల్ల నాగన్న ఇక్కడే దగ్గర ఏనాడు ఆ తల్లి ఇక్కడ పుష్పలత కుడి దొక్క లోపల, కుడి దొక్క లోపల ఏనాడైతే పుష్పలత కుడి దొక్క లోపల నల్ల నాగన్న ఎప్పుడు ఉన్నాడో గా పాలవాసన పసిగట్టిన గానాడు నల్ల నాగన్న బుస్సు అని పుసబెట్టి ఇక్కడ దగ్గర ఏనాడైతే ఆ తల్లిని ఇక్కడ పుష్పలత కడుపు లోపల ఎట్లా బయలుదేరి వస్తున్నాడే నా తల్లులాలా.
గానాడు నా తల్లులారా పుష్పలత అన్నగాడు రత్నకాల మహారాజు ఎప్పుడు వండుకొని ఉన్నారో కన్న తల్లి ఆత్మ శంకరుని మహిళ చొప్పున నా తల్లులారా చిన్ననాడు గోరని 5 బుక్కల పాలు ఇయ్యల నా కొడుకు బిడ్డ కానీ నా తల్లులారా డొల్ల లోపల పాలు అటువంటి డొప్ప ఉట్టి డొప్ప లోపల పాలు పోసి గానాడు నా కొడుకు మధ్యలో బిడ్డ మధ్యలో ఎప్పుడు పెట్టిందో అన్నగాడు లేచి చూస్తున్నాడు. ఎవలారా నా చెల్లె లేచినాక తదుపరి ఇద్దరం కలిసి తాగుదామని మళ్ళీ ఎప్పటోళ్ళ వండుకుంటున్నాడు అన్నగాడు. మళ్ళీ కొంచెం ఎప్పటికి సెల్లకు తెలివైతున్నది. సెల్లె పాలను చూసేవరకల్లా తాగుతున్నా డొల్ల తీసుకొని నా తల్లాలా మూతి కాడ పెట్టుకుంటున్నది. మూతి కాడ పెట్టుకోగా మళ్ళీ ఎవరు యాది కత్తున్నారు, నా అన్నగాడు యాది కత్తున్నాడు తల్లికి. నీళ్ళు తాగితే నాకేమన్నా బొజ్జ పెరుగుతుందా, ఇలా నా అన్నగాడు లేదు నాకు సరికొన్ని పాలు తాగుతామని నా తల్లులాలా కింద పెడుతున్నదాట. మూతికాడ పెట్టుకోగానే ఆ యొక్క పాల వాసన ఇప్పటికైనా అప్పటికైనా నాగన్నకు సెంటు మల్లె పువ్వులంటే ఎంతో ఇష్టం, కోడిగుడ్లు అంటే ఎంతో ఇష్టం, పట్టు వాళ్ళంటే ఎంతో ఇష్టం ఆట. మూతికాడ పెట్టుకోగానే నాసిక రంధ్రాల గుండా నా తల్లులాల కుడిదొక్క లోపల వల వేసుకొని వండుకోలే నాగన్న పిల్ల పసికొంటున్నది. ఎక్కడికెళ్ళో పాల వాసన వస్తున్నది, ఇప్పుడే ఎవరిని బయటకు పోతానా అని గానాడు నా తల్లులాల అటువంటి ఎల్లంగా ఇంటికి దొడ్డు తోడి నాగరాజు బయటకెట్లా వెళ్తున్నాడు నా తల్లులారా. ఎట్లా బయటకెస్తున్నాడు. ఏలు కంట్లో నల్లన కనుగుడ్డెర్రనా, ఏలు కంట్లో నల్లన కనుగుడ్డెర్రనా, ఏలు సిరిసిన చోమన తలతల మెరవగా, ఏలు సిరిసిన చోమన తలతల మెరవగా, ఏలు బల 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 హ! నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగురా సుందర నాగన్న. అయ్యో నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగురా సుందర నాగన్న. అయ్యో నాగుల పంచమి నాడు ఈ మహిళలంతా కూడేరు. అయ్యో పుట్ట బేడికచ్చేరు, పుట్టల పాలు పోసి మొక్కేరు. నీకు 1000 పడగలే నాగన్న, నీ కోటి మొక్కులే నాగన్న.
ఒగ్గరి శ్రీను ఒగ్గు కథలు. ఒగ్గరి శ్రీను ఒగ్గు కథలు.
బల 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 హ! అయ్యో నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగురా సుందర నాగన్న. అయ్యో శ్రీ విష్ణువుకు నీవు చేతబానువైనావు. అయ్యో శ్రీ విష్ణువుకు నీవు చేతబానువైనావు. అయ్యో శివుని మెడలో నీవు కండ్లమాలవైనావు. నువ్వు రేణుక ఎల్లమ్మకు నువ్వు కాలు మట్టమైనావు. నీ 1000 పడగలే నాగన్నా, నీ కోటి మొక్కులే నాగన్నా. చేలు బల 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 హ! నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగురా సుందర నాగన్న. మయ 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 మొదలు పెట్టుకుంటే కానాడు నా తల్లి ఎల్లంగనేమో ఎంటిక దొడ్డుతోటి ఎల్లినాక రోకల బండ దొడ్డైతున్నాడు నాగన్న. గా పుష్పలత దేవి అన్నగారు పక్క పండు ఎప్పుడు వండుకోనున్నదో నోట్లకెళ్ళి వెళ్ళింది కానాడు నా తల్లులారా.